ప్రియమైన భక్తులారా, ఈరోజు మీకు ఒక అద్భుతమైన కథ చెప్పబోతున్నాను. ఈ కథ వినగానే మీ జీవితంలో సుఖం, సంపద, ఆనందం వర్షంలా కురుస్తాయి. ఈ కథ హృదయాన్ని తడమబోతోంది, మనసును ఆకర్షిస్తుంది. రండి, శివపార్వతుల సంభాషణతో కథను ప్రారంభిద్దాం. ఒకసారి శివుడు పార్వతీదేవితో కైలాసంలో కూర్చుని అన్నాడు, దేవీ, ఈ మూడు విషయాలను ఎవరూ ఎప్పుడూ ఎవరితోనూ చెప్పకూడదు. ఈ మూడు రహస్యాలను దాచిన వ్యక్తి ఎన్నటికీ పేదవాడు కాడు. వాళ్ల జీవితం సుఖమయమవుతుంది. పార్వతీదేవి ఆసక్తిగా, కళ్లలో కుతూహలంతో అడిగింది, స్వామీ, అవి ఏమిటి? ఆ మూడు విషయాలు తెలిస్తే మనిషి ఎప్పటికీ దుఃఖంలో మునగడు కదా? శివుడు చిరునవ్వుతో చెప్పాడు, దేవీ, నేను ఈరోజు సన్యాసి రూపంలో భూలోకంలోకి వెళ్లి ఈ మూడు రహస్యాలను ఒక కథ రూపంలో చెప్పబోతున్నాను. ఓ భక్తులారా, ఈ కథను జాగ్రత్తగా హృదయంతో వినండి. మీరు ఈ కథ వింటున్నట్లయితే మొత్తం వినండి, అర్ధంతరంగా వదిలేసి వెళ్ళకండి. ఎందుకంటే ఈ పవిత్ర కథను పూర్తిగా విన్నవాళ్లకు మనస్కు కోరిన ఫలం లభిస్తుంది. మీరు శివభక్తులైతే భోళాశంకరుడి ఆజ్ఞను అగౌరవం చేయకండి. శివుడు సన్యాసి రూపంలో భూమిపైకి వచ్చాడు. ఇక కథ మొదలు. పురాతన కాలంలో తెలంగాణలోని ఒక అందమైన ఊరిలో సుందర్ అనే సంపన్న వ్యాపారి ఉండేవాడు. అతని ఇంట్లో ఏ లోటు లేదు. గోదావరి ఒడ్డున ఉన్న ఈ ఊరు ఎంతో సందడిగా, సంపదతో నిండి ఉండేది. సుందర్ వ్యాపారం రోజురోజుకూ వృద్ధి చెందేది. అతని భార్య సుమతి ఎంతో సరళమైన స్వభావం కలది. ఆమె మనసు ఎప్పుడూ ఆనందంతో నిండి ఉండేది. సుందర్ ప్రతి నెలా తన భార్య కోసం కొత్త బంగారు ఆభరణాలు, రంగురంగుల చీరలు తెచ్చేవాడు. సుమతి ఆ బహుమతులు చూసి గుండెలు పొంగపోయేది. వాళ్ల ఇల్లు ఎప్పుడూ నవ్వులతో, సంతోషంతో నిండి ఉండేది. సుందర్ ఇంటి తోటలో ఒక పెద్ద మర్రిచెట్టు ఉండేది. ఆ చెట్టు గుండెలాంటిది, ఊరి మధ్యలో గొప్పగా నిలబడేది. ఆ చెట్టు కింద ఒక సన్యాసి ఆసనం వేసుకుని ధ్యానం చేసేవాడు. ఆ సన్యాసి చూడ్డానికి సాధారణంగా ఉన్నా అతని కళ్లలో ఏదో దివ్యమైన తేజస్సు ఉండేది. సుందర్, సుమతి ఇద్దరూ ఆ సన్యాసిని ఎంతో గౌరవించేవాళ్లు. అతని సేవలో ఏ లోటూ రానీయకుండా చూసేవాళ్లు. ఆ సన్యాసి చాలా సంవత్సరాలుగా ఆ చెట్టు కిందే ఉంటున్నాడు. సుందర్ ప్రతిరోజూ అతనికి ఇంట్లో వండిన రుచికరమైన భోజనం పంపేవాడు. సన్యాసి కూడా వాళ్లపట్ల ఎంతో ప్రేమ చూపేవాడు. నిజానికి ఆ సన్యాసి శివుడే. అతనికి ఏ లోటు లేదు. కాని సుందర్, సుమతి సేవలో ఆనందించేవాడు. కాని సుమతి స్వభావం కొంచెం భోళాగా ఉండేది. ఇంట్లో జరిగే చిన్న విషయాన్ని కూడా బయటవాళ్లతో చెప్పేది. ఆమెకు ఏదీ దాచడం రాదు. ఆమె మనసు అంత స్వచ్ఛమైనది. ఒకరోజు సుమతి తన భర్తతో అంది, స్వామీ, మీ వ్యాపారం ఎలా నడుస్తోంది? ఇంత సంపాదన ఎలా సాధిస్తున్నారు? నాకు కొంచెం చెప్పండి. సుందర్ భార్య మాటలు విని ఆమె పట్ల ప్రేమతో ఏమీ దాచకుండా అన్నీ చెప్పేశాడు. ప్రియే, నేను గోదావరి ఒడ్డునుంచి ధాన్యం తక్కువ ధరకు కొని ఇక్కడ ఎక్కువ ధరకు అమ్ముతాను. అలా మనం లాభం సంపాదిస్తాం అన్నాడు. సుందర్ మాటలు విని సుమతి ఆనందంతో గుండెలు పొంగపోయాయి.
అరే, నా భర్త ఎంత తెలివైనవాడు అనుకుంది. ఈ విషయం ఊరంతా తెలియాలని ఆమె మనసులో అనుకుంది. ఆమె ఊళ్ళో అందరితో, పొరుగువాళ్లతో, స్నేహితులతో ఈ విషయం చెప్పడం మొదలెట్టింది. మా ఆయన గోదావరి ఒడ్డున ధాన్యం కొని ఇక్కడ అమ్మి బోలెడు డబ్బు సంపాదిస్తారు అంటూ గొప్పగా చెప్పేది. ఆమెకు అది గర్వంగా అనిపించింది. కాని ఆమె ఈ చిన్న భులి ఎంత పెద్ద సమస్య అవుతుందో తెలియలేదు. ఊళ్ళో ఈ వార్త అడవిలో నిప్పులా పాకింది. సుందర్ ధనం ఎలా సంపాదిస్తాడో తెలిసినవాళ్లు కూడా ఆ ధాన్యం వ్యాపారంలోకి దిగారు. ఇంతకు ముందు సుందర్ తక్కువ ధరకు కొనే ధాన్యం ఇప్పుడు ఎక్కువ ధరకు అమ్ముడవ్వడం మొదలైంది. దీంతో సుందర్ వ్యాపారం కొంచెం కొంచెంగా కుంటుపడసాగింది. లాభం తగ్గపోయింది, ఖర్చులు పెరిగాయి. కొన్నాళ్లకు సుందర్ సంపద కరిగిపోయింది. అతను బీదరికంలోకి జారిపోయాడు. అతని గుండె బరువెక్కింది. ఆ బాధలో అతను ఒంటరిగా తోటలోని మర్రిచెట్టు కింద కూర్చున్నాడు. ఒకరోజు సుందర్ ఆ తోటలో బాధతో కూర్చుని ఉండగా సన్యాసి శివుడు అక్కడికి వచ్చాడు. సుందర్ ముఖంలో దిగులు చూసి సన్యాసి దయతో అడిగాడు, సుందర్, ఏమైంది? నీవు ఎందుకు ఇంత బాధపడుతున్నావు? సుందర్ తన గుండెలోని బాధను బయటపెట్టాడు. స్వామీ, నా వ్యాపారం నాశనమైంది. ఊళ్ళో అందరూ నేను చేసే ధాన్యం వ్యాపారంలోకి దిగారు. ఇంతకు ముందు తక్కువ ధరకు కొనే ధాన్యం ఇప్పుడు ఖరీదైంది. నాకు లాభం రావడం లేదు. నా సంపద అంతా కరిగిపోయింది. సన్యాసి సుందర్ మాటలు విని శాంతంగా అడిగాడు, సుందర్, నీవు ఈ వ్యాపార రహస్యం ఎవరితోనైనా చెప్పావా? సుందర్ కొంచెం ఆలోచించి చెప్పాడు, అవును స్వామీ, నేను నా భార్య సుమతితో ఈ విషయం చెప్పాను. ఆమె నన్ను అడిగినప్పుడు నేను అన్నీ వివరంగా చెప్పాను. సన్యాసి శివుడు మనసులో నవ్వుకుని సుందర్తో అన్నాడు, సుందర్, నీవు పెద్ద తప్పు చేశావు. కొన్ని రహస్యాలు ఎంత సన్నిహితులైనా చెప్పకూడదు. నీకు ఒక కథ చెప్పి ఈ మూడు విషయాలు ఎందుకు రహస్యంగా ఉంచాలో వివరిస్తాను. ఈ కథ విని నీవు నీ తప్పు తెలుసుకో. సన్యాసి కథ మొదలెట్టాడు. సుందర్, చాలా సంవత్సరాల క్రితం ఒక ఊరిలో రాము అనే బీదవాడు ఉండేవాడు. అతని జీవితం ఎంతో కష్టాలతో నిండి ఉండేది. అతనికి భార్య లక్ష్మి, ఇద్దరు చిన్న పిల్లలు ఉండేవారు. కాని అతని ఇంట్లో తినడానికి తిండి కూడా సరిపోయేది కాదు. ఒక్కోసారి సాయంత్రం తిన్నా ఉదయానికి ఏమీ ఉండేది కాదు. ఒక్కోసారి ఉదయం తిన్నా సాయంత్రం పస్తులుండేవాళ్లు. రాము రోజూ కూలిపని చేసేవాడు. కాని ఆ డబ్బు ఇంటి ఖర్చులకు సరిపోయేది కాదు. ఒకరోజు లక్ష్మి రాముతో అంది, స్వామీ, ఈ బీదరికం మనల్ని బాధిస్తోంది. ఇలా ఎన్నాళ్లు సాగుతుంది? నేను ఇంటిని ఏదోలా చూసుకుంటాను. నీవు బయటకు వెళ్లి డబ్బు సంపాదించు. మన పిల్లల కోసం ఏదైనా చెయ్యాలి. లక్ష్మి మాటలు విని రాము గుండె బరువెక్కింది. అతను తన పిల్లలను, భార్యను చూసి కళ్లలో నీళ్లు తిరిగాయి. కాని ఆమె మాటలు నిజమని అతనికి తెలుసు. అందుకే ఒకరోజు రాము ధైర్యం చేసి డబ్బు సంపాదించడానికి ఊరు వదిలి బయలుదేరాడు. రాము అడవులు, కొండలు దాటుకుంటూ నడిచాడు. చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయాడు. ఒక అడవిలో ఒక పెద్ద వేపచెట్టు కనిపించింది.
ఆ చెట్టు నీడ చల్లగా, ఆహ్లాదంగా ఉండేది. రాము అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకోవాలని అనుకున్నాడు. అతను చెట్టు కింద పడుకుని ఆకాశంలో మేఘాలను చూస్తూ ఉన్నాడు. అప్పుడు అతను ఒక వింత దృశ్యం చూశాడు. ఒక పెద్ద పాము ఆ చెట్టుమీదకు ఎక్కుతోంది. రాము ఆశ్చర్యంగా ఆ పామును గమనించాడు. ఆ చెట్టు డొంకల్లో చిలుకలగూడు ఉండేది. అందులో చిన్న చిలుకలు ఉన్నాయి. పాము ఆ గూటివైపు వెళ్తుంటే చిన్న చిలుకలు భయంతో అరవసాగాయి. రాము గుండెలో ఏదో తట్టినట్లయింది. ఈ పాము ఆ చిన్న పిల్లలను తినేయబోతోంది. నేను చూస్తూ ఊరుకుంటే పాపం తగులుతుంది అనుకున్నాడు. అతను వెంటనే లేచి చెట్టుమీదకు ఎక్కాడు. ఒక కర్రతో ఆ పామును కొట్టి చంపేశాడు. ఆ పాము కిందపడిపోయింది. రాము తిరిగి కిందకు వచ్చి చెట్టు కింద పడుకున్నాడు. చిలుకలు అతన్ని చూసి మనసులో ఎంతో కృతజ్ఞత చెందాయి. కొంతసేపటికి చిలుకల తల్లిదండ్రులు గూటికి వచ్చారు. వాళ్ల పిల్లలు సంతోషంగా ఉన్నాయి చూసి ఏమైంది అని అడిగారు. చిన్న చిలుకలు అన్నీ చెప్పాయి. ఈ మనిషి మనల్ని రక్షించాడు. ఒక పెద్ద పాము మమ్మల్ని తినడానికి వచ్చింది. కాని ఈయన ఆ పామును చంపి మమ్మల్ని కాపాడాడు అన్నాయి. చిలుకలు రాము దగ్గరకు వచ్చి అన్నాయి, ఓ మనిషీ, నీవు మా పిల్లలను కాపాడావు. నీవు ఎవరు? ఎక్కడికి వెళ్తున్నావు? రాము తన కథ చెప్పాడు. నేను ఒక బీదవాణ్ణి. మా ఇంట్లో తినడానికి తిండిలేదు. అందుకే డబ్బు సంపాదించడానికి బయటకు వచ్చాను. ఈ చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటుంటే ఈ దృశ్యం చూశాను. మీ పిల్లలను కాపాడాలని అనిపించింది అన్నాడు. చిలుకలు రాము మాటలు విని ఎంతో సంతోషించాయి. అవి అన్నాయి, నీవు మా పిల్లలను కాపాడావు. మేము నీకు సహాయం చేస్తాం. మేము రోజూ విలువైన ముత్యాలు తింటాము. ఈ ముత్యాలు మనుషులకు చాలా విలువైనవి. నీవు ఈ ముత్యాలు తీసుకెళ్ళి బజారులో అమ్ము. నీవు ఇక్కడే ఉండు, మా పిల్లలను కాపాడు. మేము నీకు రోజూ ముత్యాలు ఇస్తాము. రాము ఈ మాటలు విని ఆనందంతో గుండెలు పొంగపోయాయి. ఇక్కడే ఉంటే నాకు డబ్బు వస్తుంది, ఇంకెందుకు బయటకు వెళ్తాను అనుకున్నాడు. అతను కొన్ని ముత్యాలు తీసుకెళ్లి బజారులో అమ్మి ఇంటికి అవసరమైన సామాన్లు కొన్నాడు. ఆ వేపచెట్టు కింద ఒక చిన్న గుడిసె వేసుకుని అక్కడే ఉండసాగాడు. రోజూ చిలుకల పిల్లలను కాపాడేవాడు. చిలుకలు ఉదయం ఆహారం కోసం బయటకు వెళ్లి సాయంత్రం తిరిగి వచ్చేవి. వాళ్ల పిల్లలు సురక్షితంగా ఉన్నాయి చూసి రాముకు కృతజ్ఞతగా ముత్యాలు ఇచ్చేవి. ఇలా రెండు నెలలు గడిచాయి. చిలుకల పిల్లలు కూడా పెద్దవయ్యాయి. రాముకు తన భార్య, పిల్లల జ్ఞాపకం వచ్చింది. ఒకరోజు అతను చిలుకలతో అన్నాడు, నేను నా ఇంటికి వెళ్లాలనుకుంటున్నాను. నా భార్య, పిల్లలు ఎలా ఉన్నారో తెలియదు. చిలుకలు అతని మాటలు విని, రామూ, నీవు నీ ఇంటికి వెళ్ళు. మా పిల్లలు ఇప్పుడు సురక్షితంగా ఉన్నాయి. నీకు ఎప్పుడైనా మమ్మల్ని చూడాలనిపిస్తే ఈ చెట్టు దగ్గరకు వచ్చేయ్ అన్నాయి. అవి రాముకు ఒక సంచిడు ముత్యాలు ఇచ్చాయి. రాము ఆ ముత్యాలతో ఇంటికి చేరాడు. లక్ష్మి ఆ ముత్యాలు చూసి ఆశ్చర్యపోయింది.
ఇవి ఎక్కడివి? అని అడిగింది. రాము అన్నీ వివరంగా చెప్పాడు. నేను రెండు నెలలుగా చిలుకల సేవ చేశాను. వాళ్లు నాకు ఈ ముత్యాలు ఇచ్చాయి. ఇవి అమ్మితే మనం సుఖంగా బతకవచ్చు అన్నాడు. లక్ష్మి ఆనందంతో కళ్లలో నీళ్లు తిరిగాయి. వాళ్లు ఆ ముత్యాలు అమ్మి కొత్త ఇల్లు కట్టించారు. పిల్లలకు మంచి బట్టలు, ఆహారం కొన్నారు. రాము జీవితం సుఖమయమైంది. కాని ఒకరోజు ఆ ఊరిరాజు విక్రమ్కు ఒక వింత వ్యాధి సోకింది. ఎంతోమంది వైద్యులు వచ్చి చూశారు. కాని ఎవరూ రాజును బాగు చేయలేకపోయారు. ఒక వైద్యుడు చెప్పాడు, మహారాజా, చిలుక పిల్ల మాంసం తింటే మీ వ్యాధి తగ్గుతుంది. ఈ మాట విని రాజు ఆదేశం జారీ చేశాడు. ఎవరైనా చిలుక పిల్లను తెస్తే వాళ్లకు బంగారు నాణాలు బహుమతిగా ఇస్తాను. ఈ వార్త ఊరంతా పాకింది. అందరూ చిలుకల కోసం వెతకడం మొదలెట్టారు. ఒకరోజు లక్ష్మి పొరుగు స్త్రీలతో కబుర్లు చెప్పుకుంటోంది. అప్పుడు రాజు ఆదేశం గురించి చర్చ మొదలైంది. ఒక స్త్రీ అంది, చిలుక పిల్ల తేవడం అంత సులభం కాదు. లక్ష్మి ఆ మాటలు విని గర్వంగా అంది, అరే, అదేమీ పెద్ద విషయం కాదు. మా ఆయన రెండు నెలలు చిలుకల సేవ చేశారు. ఆయనకు చిలుకలు తెచ్చి ఇవ్వడం చిన్న విషయం. ఆమె ఆ మాటలు అనగానే ఆ వార్త ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది. ఈ విషయం రాజు విక్రమ్ చెవిన పడింది. అతను తన సైనికులను పిలిచి, రామును పట్టుకురండి, అతన్ని నా దగ్గరకు తీసుకురండి అని ఆదేశించాడు. సైనికులు రామును రాజు దగ్గరకు తీసుకెళ్లారు. రాజు అన్నాడు, రామూ, నీవు చిలుకల సేవ చేశావని విన్నాను. నీవు నాకు ఒక చిలుక పిల్లను తెచ్చిపెట్టు. నీకు ముందమాంగన బహుమతి ఇస్తాను. రాము ఈ మాటలు విని భయపడ్డాడు. మహారాజా, నేను వాటి ప్రాణాలు కాపాడాను. వాటిని ఎలా తెచ్చి ఇస్తాను? దయచేసి నన్ను క్షమించండి అన్నాడు. రాజు కోపంతో ఊగపోయాడు. నీవు నా ఆదేశం పాటించకపోతే నీ భార్యను, పిల్లలను చంపేస్తాను అన్నాడు. రాము గుండె బద్దలైంది. అతను ఇంటికి వచ్చి లక్ష్మిని తిట్టాడు. నీవు ఈ విషయం ఎందుకు బయట చెప్పావు? నీవు చేసిన ఈ తప్పు మనల్ని నాశనం చేస్తోంది అన్నాడు. లక్ష్మి కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆమె అంది, స్వామీ, నాకు తెలియదు. కాని ఇప్పుడు మనం ఏం చేయాలి? రాము బాధతో ఆ వేపచెట్టు దగ్గరకు వెళ్లాడు. చిలుకలు అతన్ని చూసి సంతోషించాయి. కాని రాము ముఖంలో దిగులు చూసి అడిగాయి, రామూ, ఏమైంది? రాము తన బాధను చెప్పాడు. చిలుకలు అతని మాటలు విని, చింతించకు, మా పిల్లల్లో ఒకటి నీతో వస్తుంది అన్నాయి. ఒక చిన్న చిలుక ముందుకు వచ్చి అంది, నీవు మమ్మల్ని కాపాడావు. ఇప్పుడు నీకు సహాయం చేయడం మా వంతు. రాము ఆ చిలుకను తీసుకెళ్లి రాజుకు ఇచ్చాడు. రాజు ఆ చిలుకను ఒక బోనులో బంధించాడు. రేపు ఉదయం దీని మాంసం తింటాను అన్నాడు. రాజుకు ఒక కొడుకు ఉన్నాడు. అతని పేరు అర్జున్. అర్జున్కు పక్షులు, జంతువులంటే చాలా ఇష్టం. అతను ఆ చిలుకను బోనులో చూసి తన స్నేహితులతో అన్నాడు, ఈ చిలుక ఎంత అందంగా ఉందో! దీన్ని బోనులో ఎందుకు బంధించారు? వీటిని వదిలేద్దాం. అతను బోను తెరిచాడు. చిలుక ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఈ విషయం రాజుకు తెలిసింది. అతను కోపంతో అర్జున్ను తిట్టాడు.
నీవు నా ప్రాణాలను పణంగా పెట్టావు. ఇప్పుడు నీవు ఈ రాజ్యంలో ఉండకూడదు అని ఊరినుంచి తరిమేశాడు. అర్జున్ బాధతో ఊరు వదిలి అడవిలోకి వెళ్లాడు. ఇంతలో ఆ చిలుక తన తల్లిదండ్రుల దగ్గరకు చేరింది. అది అన్నీ చెప్పింది. చిలుకలు అన్నాయి, అర్జున్ నిన్ను కాపాడాడు. ఇప్పుడు మనం అతన్ని కాపాడాలి. చిలుక అర్జున్ దగ్గరకు వెళ్ళింది. అర్జున్ దాన్ని చూసి గుర్తుపట్టాడు. నీవు నా కొడుకు అన్నాడు. చిలుక అంది, నీవు నన్ను కాపాడావు. ఇప్పుడు నేను నీతో ఉంటాను. అర్జున్ గుండెలో కొంచెం ఆనందం చిగురించింది. వాళ్ళు ఇద్దరు కలిసి ఒక కొత్త ఊరికి వెళ్లారు. అక్కడ ఒక అందమైన తోటలోకి చేరారు. ఆ తోటలో ఆ ఊరి రాజు కూతురు సౌందర్య రోజూ తన స్నేహితులతో ఆడుకునేది. ఒకరోజు సౌందర్య తోటలోకి వచ్చింది. అర్జున్ ఆమె అందాన్ని చూసి మునిగిపోయాడు. అతను ఒక చెట్టు వెనక దాక్కున్నాడు. చిలుక సౌందర్య దగ్గరకు వెళ్ళింది. సౌందర్య ఆ చిలుకను చూసి ముగ్ధురాలైంది. ఆమె దాన్ని పట్టుకోవాలని చూసింది. కాని చిలుక ఎగిరిపోయింది. అర్జున్ సౌందర్య అందానికి పూర్తిగా ఆకర్షితుడైనాడు. అతను చిలుకతో అన్నాడు, నాకు ఆమెతో మాట్లాడాలి. దయచేసి సహాయం చేయి. చిలుక అర్జున్ రుమాలును తీసుకెళ్లి సౌందర్య గదిలో పెట్టింది. ఆమె చీరను తీసుకొచ్చింది. ఉదయం సౌందర్య ఆ రుమాలును చూసి ఆశ్చర్యపోయింది. ఆమె గదిలో రాత్రి ఎవరో వచ్చారని అర్థమైంది. ఆమె సైనికులను పిలిచి గట్టిగా కాపలా పెట్టమని చెప్పింది. మరుసటిరోజు చిలుక మళ్లీ వచ్చి అర్జున్ రాసిన ఒక లేఖను సౌందర్య గదిలో పెట్టింది. ఆ లేఖలో ఇలా ఉంది: సౌందర్య, నిన్ను చూసినప్పటినుంచి నా మనసు నీదే. నీతో పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నాను. నీవు తోటలోకి వస్తే నిన్ను కలుస్తాను. సౌందర్య ఆ లేఖ చదివి తోటలోకి వెళ్ళింది. అక్కడ చిలుక మాత్రమే కనిపించింది. చిలుక అంది, సౌందర్య, నీవు కలవాలనుకునే వ్యక్తిని నేను చూపిస్తాను. కాని నీవు అతన్ని బంధించకూడదని మాట ఇవ్వు. సౌందర్య మాట ఇచ్చింది. అప్పుడు చిలుక అర్జున్ను పిలిచింది. అర్జున్ సౌందర్యను చూసి, ఆమె అతన్ని చూసి ఇద్దరూ ఒకరిపై ఒకరు మునిగిపోయారు. అర్జున్ తన కథ చెప్పాడు. సౌందర్యకు అతని పట్ల సానుభూతి కలిగింది. వాళ్లు రోజూ తోటలో కలుసుకునేవారు. ఒకరోజు సౌందర్య అంది, అర్జున్, నా తండ్రి మన పెళ్లికి ఒప్పుకోడు. మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం. వాళ్లు రాత్రి గుర్రంపై ఎక్కి ఊరు వదిలి వెళ్ళిపోయారు. చాలా దూరం వెళ్ళి ఒక అడవిలో ఒక గుడిసె వేసుకుని పెళ్లి చేసుకున్నారు. చిలుక కూడా వాళ్లతోనే ఉండేది. వాళ్ల జీవితం సంతోషంగా సాగింది. కాని ఒకరోజు వాళ్ల గుడిసెలో అనుకోకుండా నిప్పు అంటుకుంది. ఆ నిప్పు ఆర్పే క్రమంలో చిలుక ఒక రెక్క దెబ్బతింది. అది అర్జున్తో అంది, నీవు ఇప్పుడు నీ ఇంటికి వెళ్ళు. నీ తండ్రి కోపం తగ్గ ఉంటుంది. నా రెక్క కోలుకున్నాక నేను నిన్ను కలుస్తాను. అర్జున్, సౌందర్య ఊరు బయలుదేరారు. వాళ్లు ఒక నది దగ్గరకు చేరారు. అక్కడ ఒక ఓడవాడు ఓడ నడిపేవాడు.
వాళ్లు ఓడ ఎక్కారు. ఓడ నడిరాత్రి నది మధ్యలో ఉండగా ఒక ఎలుక ఓడపైకి ఎక్కింది. ఓడవాడు దాన్ని నీళ్లలో పడేసేవాడు. అర్జున్ అన్నాడు, ఈ బీద ఎలుకను ఎందుకు ఇబ్బంది పెడతావు? దీన్ని ఎక్కనీ. ఓడవాడు అర్జున్ మాట విని ఎలుకను ఎక్కనిచ్చాడు. కాని ఆ ఎలుక ఓడను కొరికి ఒక రంధ్రం చేసింది. నీళ్లు లోపలికి రావడం మొదలైంది. ఓడ మునిగపోయింది. అర్జున్, సౌందర్య నీళ్లలో కొట్టుకుపోయారు. అర్జున్ ఒక ఒడ్డుకు చేరాడు. సౌందర్య మరో ఒడ్డుకు చేరింది. సౌందర్యను ఒక తోటవాడు చూసి రాజు దగ్గరకు తీసుకెళ్లాడు. రాజు సౌందర్య అందానికి మునిగిపోయాడు. అతను ఆమెను తన రాణిగా చేసుకోవాలనుకున్నాడు. సౌందర్య బుద్ధిగా, కొన్ని రోజులు ఆగండి అని అన్నది. ఆమె రాజు అతిథిగా రాజభవనంలో ఉండసాగింది. ఇంతలో అర్జున్ ఆ ఊరిలో సౌందర్య ఉందని తెలుసుకున్నాడు. అతను ఆమె దగ్గరకు వెళ్లాడు. సౌందర్య అతన్ని చూసి కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆమె అన్నది, స్వామీ, నీవు ఇక్కడే ఉండు. నేను రాజుకు సేవలు చేస్తున్నాను. సరైన సమయం వచ్చినప్పుడు మనం ఇక్కడి నుంచి వెళ్దాం. అర్జున్ రాజు సేవకుడిగా చేరాడు. ఒకరోజు ఆ చిలుక ఇప్పుడు దాని రెక్క కోలుకుని సౌందర్య దగ్గరకు వచ్చింది. సౌందర్య, అర్జున్ తమ కథ చెప్పారు. చిలుక అంది, ఈ రాత్రి రాజు సైనికులు నిద్రపోతారు. అప్పుడు మీరు ఈ రాజ్యం వదిలి వెళ్ళిపోండి. అలాగే జరిగింది. రాత్రి సైనికులు నిద్రలోకి జారుకున్నప్పుడు అర్జున్, సౌందర్య రాజ్యం వదిలి అర్జున్ తండ్రి రాజ్యంలోకి చేరారు. అర్జున్ తన భార్యతో తండ్రి దగ్గరకు వెళ్లాడు. రాజు విక్రమ్ తన కొడుకును, కోడలిని చూసి ఆనందబాష్పాలు పొంగాయి. అతను తన తప్పును గుర్తించాడు. నీవు ఆ చిలుకను కాపాడావు, ఆ చిలుక నిన్ను కాపాడింది అని అన్నాడు. రాజు ఆ రోజునుంచి రాజ్యంలో పక్షులను, జంతువులను కాపాడాలని ఆదేశం జారీచేశాడు. సన్యాసి సుందర్తో అన్నాడు, సుందర్, ఈ కథ నీకు ఒక గుణపాఠం. కొన్ని రహస్యాలు ఎవరితోనూ చెప్పకూడదు. నీవు నీ భార్యతో నీ వ్యాపార రహస్యం చెప్పావు, అది నీ నాశనానికి కారణమైంది. ఇకనుంచి ఈ మూడు విషయాలు గుర్తుంచుకో. ఒకటి, నీ సంపాదన రహస్యం ఎవరితోనూ చెప్పకు. రెండు, ఇంటి గొడవలు, ప్రేమ విషయాలు బయటవాళ్లకు చెప్పకు. మూడు, నీ బలహీనతలను ఎవరి ముందు బయటపెట్టకు. ఇలా చేస్తే నీ జీవితం సుఖమయం అవుతుంది. ఓ భక్తులారా, సుందర్ ఈ కథ విని తన తప్పు తెలుసుకున్నాడు. అతను సుమతితో మాట్లాడి ఇకనుంచి ఇంటి రహస్యాలు బయట చెప్పవద్దని చెప్పాడు. ఈ కథ మనకు ఒక గొప్ప గుణపాఠం. జీవితంలో కొన్ని విషయాలు రహస్యంగా ఉంచితే మన సంపద, సుఖం, శాంతి కాపాడబడతాయి. ఈ కథ మనలో ఒక కొత్త ఆలోచనను, జీవన విలువలను నింపుతుంది. శివుడి ఆశీస్సులతో మన జీవితం ఆనందమయం కావాలని కోరుకుంటున్నాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో హర హర మహాదేవ్ అని రాయండి. మీ ప్రేమ, మీ ఆదరణ మాకు మరిన్ని అద్భుత కథలను చెప్పే శక్తినిస్తుంది. శివుడి కృప మీ అందరిపై ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. జై శివ శంభో.